చెప్పినట్టే నా రెప్యుటేషన్ ఎక్కడ అని భయంతో మూసుకొని నేనే బయటకు వెళ్ళిపోయినండి నేనే బయటకి వెళ్ళిపోయి వదులుకోవడానికి సిద్ధంగా లేనండి నేను అసలు ఏమీ మాట్లాడలేదు ఏమీ లేదు నేనే వెళ్ళిపోయాను మాట ఎందుకు లావణ్యతో మాట్లాడాల్సి వచ్చింది ఆ ఆడియోలో కూడా దొరకకుండా చేస్తాం అని చెప్పి ఎవరో తను కంప్లైంట్ లో పేర్కొంది లావణ్య కంప్లైంట్ లో పేరు ఏదైనా ప్రూఫ్ ఉందా ఈవిడే ఈవిడే मल्ल चे सो क्यांट टाक आन बी हाफ नॉट नाट रईट इज नाट रईट సో ఈవిడ ఆవిడ్ని బెదిరించిందండి వాళ్ళ అలా చాలా ఫిల్తీ లాంగ్వేజ్ లో మాట్లాడింది ఇంత జరిగింది ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి వాళ్ళు కంప్లైంట్ ఫైల్ చేస్తారండి ఐ కాన్ టాక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ విచ్ ఇట్స్ బికాజ్ ఇట్స్ నాట్ రైట్ మాాల్ది క్లారిటీ అంటే మీరు ప్రతి ఇంటర్వ్యూ కూడా పెళ్లి చేసుకోవాలని పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడండి పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశానని ఒక దగ్గర చెప్తుంది మాకు ఆల్రెడీ పెళ్లి అయిందని ఇంకో దగ్గర చెప్తది గుడిలో పెళ్లి చేసుకున్నాం అది అది చెప్ అబద్ధం చెప్పి చెప్పడం మొదలు పెట్టినప్పుడు ఏ అబద్ధం అనే నేను నించోని నిజం చెప్తున్నా నేను ఇందాక కూడా నేను మీ భయపడి మమ్మల్ని ఎవరికి వెళ్ళిపోదాను కదా నిజంగా ఎంతో ఒక నిమిషం మాట్లాడాలి కాబట్టి కార్యక్రమండి మా డ్రైవర్ తెలియక తీసాడు అందుకే డ్రైవర్ కూడా దగ్గమన్న అప్పుడైనా సరే వన్ మినిట్ ఆ ధర మాట్లాడి వచ్చేద్దామని చెప్పి నాకు అసలు అవాయిడ్ చేద్దాం అనుకుంటే రిలేషన్షిప్ వదులుకోవడానికి కారణం ఏంటి తను డ్రగ్స్ తీసుకుంటుందని తెలిసిన తర్వాత వదులుకున్నారా లేకపోతే ముందు నుంచి వదులుకున్నారు రెండు మూడు ఇళ్ళు అంత బాగానే ఉంది ఆ తర్వాత రిలేషన్షిప్ సారీ ఆ తర్వాత మాకు ఎటువంటి రిలేషన్షిప్ అంటే శారీరకంగా కానీ ఎలాంటిది లేదండి అండ్ ఆవిడ వేరే అతనితో ఉండి ఆవిడ వేరే అతనితో రిలేషన్షిప్లో ఉండి నేను ఆవిడ దగ్గర ఉండాలి